బస్సు త్వరగా వస్తే దేవుని చిత్తం, బస్సు త్వరగా రాకపోతే దేవుని చిత్తం. నేను ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళాలంటే ఇప్పటికిప్పుడు ఫోన్ వస్తే నాకు హైదరాబాద్ వెళ్ళడానికి దేవుని చిత్తం, ఫోన్ రాకపోతే నేను అడుగుతాను, ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళందరూనండి? ఎక్కడి నుంచి వచ్చారు? అక్కడి నుంచి వచ్చారు, ఇంకా మారలేదు. ఎక్కడి నుంచి? బయట ఉంటే చూసారా, అలా అనకరా, అలా అనకరా, అలా అంటే జరిగిపోద్ది, అలా అంటే ఏం జరిగి బొంద ఏం జరిగిపోద్ది? నేను అంటాను సీఎంని అయిపోయాను, అయిపోతానా? ఎమ్మెల్యే సీట్ ట్రై చేస్తాను, అయిపోతానా? అడుగుతాను ఎలా అయిపోతాం? అలా అంటే అయిపోతాను అడుగుతాను, ఎలా అయిపోతాయి? అందుకంటున్నాను ఈ అన్యుల పద్ధతులు దేవుళ్ళలోకి వచ్చారు కానీ ఇంకా పద్ధతులు అవే ప్రాక్టీసులు ఇంకా క్రైస్తవం చేస్తుందా లేదు చెప్పండి. దేవుని చిత్తం అయితే మనసులో నెమ్మది ఉంటుంది, దేవుని చిత్తం కాకపోతే మనసులో నెమ్మది ఉందంటే దేవుని క్రియలు చేస్తున్నప్పుడు అపోస్తులు టెన్షన్తో సువార్త ప్రకటించారు లేదా? ఇక్కడ ప్రకటిస్తే తరిమేస్తే అక్కడ పోయారు, అక్కడ ప్రకటిస్తే తరిమేస్తే అక్కడ పోయారు, అక్కడ ప్రకటిస్తే అక్కడ రాళ్ళు ఇచ్చి కొట్టారు. టెన్షన్లో కూడా దైవ చిత్తాన్ని నెరవేర్చారులే చెప్పండి. టెన్షన్ ఉంటే దేవుని చిత్తం కాదు, టెన్షన్ లేకపోతే దేవుని చిత్తం అనే ఈ ఫస్ట్ ప్రాక్టీస్. మళ్ళీ చెప్తున్నాను, బిబిలికల్గా రాంగ్ ప్రాక్టీస్ ఎవరైనా ఇంట్లో ఉంటే ఈ ప్రాక్టీస్ని ఎవరైనా ఇప్పటివరకు కొనసాగిస్తే మీరు నన్ను తిట్టుకున్న పర్లేదు, కానీ తప్పు అని మాత్రం మీ బైబిల్ మీద రాసుకోండి. నన్ను ఏమనుకున్నా పర్లేదు, కానీ ఆ పద్ధతులు మాత్రం పాటించి మీరు తర్వాత బొచ్చు పీక్కోకండి. మళ్ళీ చెప్తున్నాను, ఉదాహరణ చెప్తాను వినండి. ఒక ఆవిడ పాస్టర్ గారిని అడిగింది సంబంధం, ఎన్ఆర్ఐ సంబంధం వచ్చిందనమాట. ఆ సంబంధం వచ్చినప్పుడు పాస్టర్ గారు ఇది దైవ చిత్తం అని నేను చాలా ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. నేను ప్రగాఢంగా విశ్వసిస్తాను, ఎందుకంటే మరి ఎన్ఆర్ఐ కదా. ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను, ఇది దేవుని చిత్తమే. ఎందుకంటే ఎక్కడో ఉన్న ఎస్తేరు రాణిని ఎలాగైతే చూశారో ఎన్ఆర్ఐ నన్నే చూశాడంటే ఇది చాలా ప్రగాఢ విశ్వాసం అని నాకు అర్థమైంది. కాబట్టి పాస్టర్ గారు ఎలాగైనా సరే ఈ సంబంధం తొలగిపోకుండా ఇది స్థిరపరచబడి మేమిద్దరం ఒక్కటై అలాగా మేఘాల్లో ఫ్లైట్లో అలా యుఎస్ వెళ్ళిపోయేలాగా ప్రార్థన, మీ గొప్ప ప్రార్థన విజ్ఞాపనలు పెట్టండి అంటే పాస్టర్ గారు అది కాదమ్మా, ఒకసారి ఎందుకు ఆ అబ్బాయి ఎలాంటోడు ఏంటో తెలుసుకో, ఎన్ఆర్ఐ అంత మాత్రం నమ్మేస్తా పెట్టి మంచి జాబు 1,50,000 శాలరీ ఉంటే వాడు బిబిలికల్గా ఎలా ఉంటాడో తెలియదు, వాడు ఇంటర్నల్గా ఎలా ఉంటాడో తెలియదు, తెలుసుకోవాలి కదమ్మా అంటే, లేదు పాస్టర్ గారు నా సోల్ నాకు చెప్పేస్తున్నాను, సోల్ ఉంటుంది కదా లోపల, ఆ సోల్ నాకు చెప్పేస్తుంది పాస్టర్ గారు, నా ఆత్మ నన్ను చాలా గోజాడుతుంది, నా ఆత్మ పరిశుద్ధాత్మ కలిసిపోయారు, ఆ అబ్బాయే మీ అబ్బాయి అని నాకు చెప్పేశారు. ఇంకా ఏదోలాగా ప్రార్థన చేశాను పాస్టర్ గారు అంటే, ఇంకా పాస్టర్ గారు తప్పగా మనసు ఒప్పుగా సంఘ విశ్వాసాలు దైవజనుల సమాజంలో బిడ్డ కనుక ప్రార్థన చేసేసాడు. వాళ్ళకి దైవ చిత్తం అనుకుని పెళ్లి చేశారు. పెళ్ళైన 6 మంత్స్కి రాపిడి స్టార్ట్ అయిపోయింది. ఆడి పేరుకి ఎన్ఆర్ఐ కానీ ఆడికి ఒక్క ఎన్ఆర్ఐ బుద్ధి లేదు. ఆడికి కొట్టడం తిట్టడం, మరి ఫారెన్లో ఒక విచిత్రమైన పనిష్మెంట్లు ఉంటాయి, సిగరెట్లతో కాల్చడం, లిప్స్ ఇలా లాగడం, ఇలాంటివి, బెడ్లతో కొట్టడం, ఆ మెట్లు ఎక్కించి త్వర త్వరగా కిందకి దింపడం, ఇవన్నీ అదో రకమైన ప్రాక్టీస్లు ఉంటాయండి అక్కడ. అలా కొడతారనమాట. ఐస్ మీద కూర్చోబెట్టడం, గ్యాస్ మీద ఇలా చేతులు ఎట్టడం, ఇవన్నీ వాళ్ళు చేయిస్తుంటే అప్పుడు పాస్టర్ గారు ఫోన్ చేసి అందట, ఇదేంటి పాస్టర్ గారు దేవుని చిత్తం అనుకున్నాను కదా, ఈడేంటి నన్ను ఇలా సిగరెట్లతో కాల్చేస్తున్నాడు, ఇది దేవుని చిత్తం అని అంటే అప్పుడు అన్నారు పాస్టర్ గారు, ఈ దేవుని చిత్తం అని నువ్వన్నావు తప్ప చెప్పమ్మా, దేవుడు అన్నాడమ్మా నీ ఎన్ఆర్ఐతో నువ్వు ఎల్లకాలము అలాగే వర్ధిల్లును గాక అన్నాడు. ఇప్పుడు చెప్పండి, నేను అడుగుతాను, దేవుని చిత్తం అని మీ చిత్తాన్ని దేవుని చిత్తం అనడం దేవుని చిత్తము కాదు. మీ ఇష్టాలు దేవుని ఇష్టాలు అనుకోవడం దేవుని ఇష్టాలు కాదు. దానికి రెఫరెన్స్ సరిపోవాలి. బిబిలికల్గా మీ ఉద్దేశాలకి వాక్యాలు ఆధారాలు ఉండాలి. అలా లేకపోతే మళ్ళీ చెప్తున్నాను, మీరు ఎన్ని ప్రాక్టీసులు చేసినా దైవ చిత్తం అని మాత్రం దాన్ని ధృవీకరించుకోవడం మిమ్మల్ని మీరే మోసం చేసుకోవడం అవుతుంది. రెండవది, మొదటి పద్ధతి మనశ్శాంతి నెమ్మది ఉంటే దైవ చిత్తం. మనశ్శాంతి నెమ్మది లేకపోతే దైవ చిత్తం కాదు. ఒకవేళ అది దైవ చిత్తం అయితే సువార్త ప్రకటిస్తున్నప్పుడు మన టెన్షన్ వస్తే చెప్పండి, అది దైవ చిత్తం కాదనడానికి లేదు. ఆ రెఫరెన్స్ మనల్ని అడ్డగిస్తుంది. యేసు ప్రభు వారు సిలువ బలియాగానికి వెళుతున్నప్పుడు ఆయన చాలా టెన్షన్ అయ్యారు కనుక అది దేవుని చిత్తం కాదనడానికి ఈ పద్ధతి అక్కడ వర్తించడం చెప్పండి లేదు. కాబట్టి వాక్య ప్రకారం ఆ మొదటి పద్ధతి చెప్పండి తప్పు.